ఉంటే గనక ప్రజలు సీరియస్గానే చూస్తారు. ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్క ప్రజావేదిక 5 ఏళ్ళు వెంటాడినప్పుడు ఆగుతాయి
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
చర్చ.
హ్మ్.
ఇంకోటి శిలాఫలకాల ధ్వంసం.
అవును.
ఇప్పుడు గతంలో ఎన్టీ రామారావు గారి హయాంలో పెట్టినయో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి హయాంలో పెట్టినయో, లేకపోతే చంద్రబాబు గారి, కిరణ్ కుమార్ రెడ్డి, లేకపోతే ఇలా ఎన్ని ఉన్నాయి. ఇవన్నా ఇంకో ప్రభుత్వం వచ్చి ధ్వంసం చేసినవి ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఒక వ్యవస్థని, ఒక ముద్రని చెరిపేయాలన్న ప్రయత్నం జరిగింది.
హ్మ్. హ్మ్.
ముద్రని చెరిపేయాలన్న ప్రయత్నం అంటే ఏంటి? చరిత్రని మర్చిపోయేలా చేయాలనుకోవడం, మార్చేయాలని చూడటం.
హ్మ్. హ్మ్.
అలాంటిది సమాజం హర్షించదు.
హ్మ్.
ఇప్పుడు ఎవడో నోటి దూల కొద్దీ వ్యక్తిగత దోషాలకు దిగాడు, బూతులు తిట్టాడు, అలాంటి వాళ్ళ విషయంలో పబ్లిక్ కూడా పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ మీద వీళ్ళు చేసినటువంటి ఆడు ఆగాడు వీడు చేశాడు అన్నటువంటి రూట్లో పోతారు, అది పెద్దగా పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
కానీ ఆస్తుల ధ్వంసం అన్నటువంటిది ఖచ్చితంగా ఇప్పుడు అదేదో మనం ఏమంటాం, ఇది ప్రజావేదిక కూల్చారు, ఇక్కడ ఈ మోడల్ ఇల్లు కూల్చారు, పేదల కోసం పెట్టినటువంటి మోడల్ ఇల్లు.
హ్మ్. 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 అవును. అవును. అవును.
మరి ఏంటి తేడా?
హ్మ్.
ఇది ప్రభుత్వ సొమ్మే, అది ప్రభుత్వ సొమ్ము, ధ్వంసమే కదా.
అంతే గదా! హ్మ్. అవును.
అట్లాగే ఇతరత్ర ధ్వంసం చేసినటువంటి ఏవైతే ఉంటాయో అవి సహజంగా ఎవరు మాట్లాడరు. ఇప్పుడు 5 ఏళ్లలో ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడింది పార్టీ వాళ్ళు తప్పించి జనం ఏమన్నా మాట్లాడారా?
హ్మ్.
ఈ జరిగిన ఇన్సిడెంట్స్ విషయాల్లో కరెక్ట్గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు వేశారు.
హ్మ్. హ్మ్.
జనం ఎప్పుడూ కూడా బయటకు వచ్చి రోడ్లు ఎక్కేసి నువ్వు తప్పు చేస్తున్నావు అని మాట్లాడరు.
హ్మ్.
ఈవెన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాట్లాడారు జనం.
హ్మ్.
మనం చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా వైసీపీ వాళ్ళని ఏమీ తప్పని చెప్పేసి ఓట్లు ఏమీ తక్కువ ఏమీ వేయలేదు కదా, వాళ్ళకి ఘన విజయం ఇచ్చారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి.